Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. మనం ఈ ఛానల్లో గుళ్ళ గురించి, దేవుళ్ళ గురించి చక్కగా వర్ణిస్తూ తెలుసుకుంటున్నాం కదండి. లాస్ట్ వీక్ విజయవాడ వెళ్ళాము. అక్కడ మా ఆడపడుచు కొడుకు పెళ్ళికి వెంకటేశ్వరరావు పద్మ దంపతులతో పేర్లు భలే కుదిరాయి కదండి. అన్నయ్య గారు వచ్చేటప్పుడు ఆలయాలు తీసుకెళ్తారన్నారు. ఇక నాకు ఆతృత, తొందరగా పెళ్ళి చూసేసుకొని వచ్చి ఆలయాలు చూద్దామని. విజయవాడ అనగానే మనకు గుర్తుకొచ్చేది గుట్టపైనున్న కనకదుర్గమ్మ. అక్కడున్న లిఫ్ట్లలో ఐదు నిమిషాల్లో ఎలా అమ్మ దర్శనం చేసుకోవాలో ముందు ఉన్న వీడియోస్లో నేను వివరించాను. ప్లేలిస్ట్లో వెళ్ళి చూడొచ్చు. మంగళగిరి పానకాల నరసింహస్వామి ఆలయం ఎలా వెళ్ళాలి, చుట్టూరా ఉప ఆలయాలు ఎన్నున్నాయి, ఆ ఆలయం ప్రత్యేకత అన్ని వివరిస్తూ నేను ముందే మీకు వీడియో వేశాను. చక్కగా ప్లేలిస్ట్లో వెళ్ళి చూడొచ్చు. విజయవాడలో మోపిదేవి ఆలయం కూడా మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదండి. మరి ఇప్పుడు మనం చూడబోయే ఆలయం వేదాద్రి నరసింహస్వామి ఆలయం. అవునండి, శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి అని కూడా అంటారు. ఈ ఆలయం విజయవాడ నుంచి గంటన్నర సమయం పడుతుంది చేరుకోవడానికి. అదే విజయవాడ వెళ్ళడానికి మనకి చక్కగా ఫ్లైట్లు ఉన్నాయి, ట్రైన్లు ఉన్నాయి. మనం కావాలంటే మన కారులో కూడా వెళ్ళొచ్చు. ఆంధ్రప్రదేశ్లో విజయవాడ దగ్గర జగ్గయ్యపేటకు సమీపంలో కృష్ణా నది పక్కనే వేదాద్రిపై పంచ రూపంలో వెలిసిన శ్రీ నరసింహ స్వామిని దర్శించుకుందాం. వేదాద్రి అనే పర్వతం మన వేదాస్లో ఉన్న పవిత్రమైన పర్వతం. ఈ పర్వతం పైన శ్రీమన్నారాయణుడు తన నరసింహస్వామి అవతారం ఎత్తారు. మహర్షులు ఇక్కడ యోగానంద నరసింహస్వామిని దర్శించారు. ఈ క్షేత్రాన్ని పంచ నరసింహ క్షేత్రం అని కూడా అంటారు. జ్వాల నరసింహ, శాలిగ్రామ్ నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి, వీర నరసింహస్వామి ఇప్పుడు మనం చూడబోయే యోగానంద నరసింహస్వామి. భక్తులు గమనించగలరు, ఇక్కడ రెండు ఆలయాలు ఉన్నాయండి. ఒకటి గుట్ట మీద, ఇంకోటి ఆ గుట్ట పైన స్వయంభూ నరసింహస్వామి ఆలయం.
చుట్టాల నుంచే ఉందండి.
అవునా? ఓకే. ఈ ఉత్సవాలు ఎప్పుడు అవుతాయి?
అయిపోయిందండి మొన్న మే నెలలో.
మే నెలలో ఉత్సవాలు అయిపోయింది.
అయిపోయింది.
నరసింహస్వామి కళ్యాణం.
కళ్యాణం అయిపోయిందండి.
ఓ
స్వామివారి కళ్యాణం అయిపోయింది.
హుహు.
విన్నారు కదా, మే మాసంలో ఇక్కడ స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగిందట. ప్రతి పుణ్యతిథులలో స్వామి పూజలు ఎంతో వైభవంగా చేస్తారు. స్వామికి ఎడమ పక్కన చెంచులక్ష్మి, కుడి పక్కన రాజ్యలక్ష్మి వాళ్ళ ఉప ఆలయాలు ఉన్నాయి. ఈ పంచ నరసింహస్వామి మన పంచపాపాలు హరిస్తారట ఆ స్వామి దర్శనం చేతనే.
అక్కడ ఫోటోలు తీయడం నిషిద్ధం అండి, అందుకని ఆలయం లోపల నేను ఎలాంటి వీడియోస్ తీయలేకపోయాను. వీలైనంత మటుకు చూపించడానికి ప్రయత్నిస్తున్నాను.
అక్కడే ఉన్న పర్వతం ముందు ఎక్కడం చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు ప్రభుత్వం చాలా మంచి దారి చేశారు. చక్కగా కారులోనే వెళ్ళిపోవచ్చు. స్వయంభూ యోగానంద నరసింహస్వామిని దర్శించుకోవడానికి ముందు స్వామి దర్శనం చేసుకోవడం కూడా కష్టంగా ఉండేదట. ఇప్పుడు చూస్తున్నది గుట్టపైనున్న యోగానంద లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూ. అందరూ దర్శించుకున్నారు కదా.
కింద గుట్టలో ఆలయం వెనకాల
అక్కడ కింద కూర్చొని రెండు చేతులు భక్తి శ్రద్ధలతో ఆనించి కూర్చున్నారు. ఒకవేళ వాళ్ళ కోరిక తీరుతుందంటే ఆ రాయి తిరుగుతుందట. మీ అందరి కోరికలు తీరాలని కోరుకుంటున్నాను నేను. చారిత్రక ఆధారాల ప్రకారం ఈ ఆలయం సుమారు తొమ్మిది వందల సంవత్సరాల క్రితం రాజులచే నిర్మించబడింది. శ్రీనాథుడు తన కాశీ ఖండంలో ఈ క్షేత్రం గురించి ప్రస్తావించారు. వేదాద్రి శిఖరం నరసింహస్వామి కలయమని తన సంగీతంలో, కవితలో వివరించారు. క్షేత్రపాలకుడు శ్రీ విశ్వేశ్వర స్వామికి నవగ్రహాలకి బయట ఉప ఆలయాలు కలవు. శారీరక మానసిక వేదనలు ఉన్నవాళ్ళు ఇక్కడ ఉండి కృష్ణవేణిలో స్నానం చేసి ఆలయం చుట్టూ ప్రదక్షిణాలు చేసి స్వామివారిని
దర్శించి పూజించడం వల్ల
ఆరోగ్యవంతులు అవుతారట. స్వామి దర్శనానికి వచ్చేవారికి వసతి సౌకర్యం కూడా ఉంది ఇక్కడ. లేదా పక్కనే ఉన్న జగ్గయ్యపేటలో వసతి ఆహారం సదుపాయం చూసుకుంటే మంచిది. మీరు స్వామిని చక్కగా పూజించాలనుకుంటే మీ ఇంటి దగ్గర నుంచో లేదా విజయవాడలోనే పువ్వులు, పండ్లు తెచ్చుకోవడం మంచిది. మరి మన కోతి మహారాజులు కూడా ఎక్కువగానే ఉన్నారండి, జాగ్రత్త. లోనికి వెళ్ళే సమయం వచ్చేసి ఉదయం ఆరున్నర నుంచి ఒంటి గంట వరకు, మళ్ళీ సాయంత్రం మూడు నుంచి ఎనిమిదిన్నర వరకు ద్వారాలు చక్కగా మన కోసం తీసే ఉంటాయి.
ఇప్పుడు మీరు చూస్తుంది స్వయంభూగా వెలిసిన కొండ పైన స్వామిని.
శ్రీ నరసింహస్వామి ఇక్కడ పంచరూపంలో ప్రకాశించే ప్రదేశం. వేద పర్వత శిఖరంపై జ్వాలా నరసింహస్వామి, కృష్ణానది గర్భంలో సాలగ్రామ రూపం, ఋషి శృంగర మహర్షి ప్రతిష్ఠించిన యోగమూర్తిగా గర్భగుడిలో లోక కళ్యాణం కోసం మనకి దర్శనమిస్తున్నారు స్వామి. శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి. కలియుగం ప్రవేశనానంతరం కొందరు ఋషులు కలియుగంలో మనుషులు తరించే మార్గం తెలుసుకోవడానికి వ్యాస మహర్షి దగ్గరికి వెళ్ళారు. ఆయన వీరి రాకను గ్రహించి ఈ ఆలయం దర్శించే పంచ పాప విముక్తి అవుతుందని వివరించారు. ఈ పర్వతం దర్శించిన వారి అభిష్టాలు తీరగలవని తెలిపారు. ఆ స్వామి ఇక్కడే ఉండి తపస్సు చేశారు. అంత పవిత్రమైంది ఈ వేదాద్రి గుట్ట. ఋషులు చేసిన తపస్సు వల్ల కూడా ఈ స్థలం అత్యంత ప్రభావితమయ్యింది. గుడి లోపల నుంచి కృష్ణా నదికి వెళ్ళే మెట్లు ఉన్నాయి. నదీ స్నానం చేయదలుచుకున్న వాళ్ళు చక్కగా స్నానానికి వెళ్ళొచ్చు. స్వయంభూ గుట్టపైన వెలిసిన శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామిని మళ్ళీ ఇంకోసారి దర్శించుకోండి. దర్శన భాగ్యం కలిగించిన వెంకటేశ్వర అన్నయ్యకి, పద్మకి ధన్యవాదాలు. వాళ్ళ వల్లే మీకందరికీ చూపించగలిగాను. వేదాద్రి యోగానంద లక్ష్మీ నరసింహస్వామికి జై.
ఇక్కడే శ్రీ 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 శివస్వామీజీ వారి కోటి లింగాల ఆలయం ఉందండి. అక్కడ ప్రత్యంగిరి అమ్మవారు కూడా ఉన్నారు. మీరు ప్లే లిస్ట్లో వెళ్తే చక్కగా ఆ ఆలయం కూడా విజయవాడలో చూడొచ్చు. అక్కడ మన గోత్రనామాలతో శివలింగం కూడా ప్రతిష్ఠించవచ్చు. విజయవాడ వెళ్ళినప్పుడు మిస్ చేయకుండా తప్పకుండా శివస్వామీజీ వారి ఆలయం దర్శించండి. కోటిలింగాల స్వామి దర్శనం. యాదాద్రి నుంచి మేము ముక్తాలయ ముక్తేశ్వర కోటిలింగేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళామండి. ఇక్కడ కూడా మనం శివలింగం కావాలంటే ప్రతిష్ఠించవచ్చు. అన్నయ్య గారు ఓపిగ్గా ఆలయాలు తీసుకెళ్ళారు.
పంచముఖ శివ ఆలయానికి వెళ్ళాము. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. తప్పకుండా మీరు లైక్ చేసి, షేర్ చేసి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ఇంకా ఇంకా మంచి మంచి ఆలయాలు మీకు వివరిస్తూ చూయించాలి అని ఆశీర్వదించండి.
నా కొత్త వీడియోస్ మిస్ అవ్వకుండా చూడాలంటే తప్పకుండా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
స్కిప్ చేయకుండా వీడియో అంతా చూసినందుకు ధన్యవాదాలండి. మీరందరి ప్రోత్సాహమే నేను ఈ వీడియో చేసి మీకు చూపించగలుగుతున్నాను. ఇదంతా మీ వల్లే సాధ్యమవుతుంది.
మీ ఒక్క లైక్ వల్ల ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మరోసారి ధన్యవాదాలు.